ఉంటున్నటువంటి కాలం ఇది. ఈ కాలంలో వీళ్ళు దీన్ని ఇట్లా ప్రోత్సహించి చక్కటి దేహదారుఢ్యాన్ని పెంచుకునే విధంగా, ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. వీళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పోటీలకు విచ్చేసిన క్రీడాకారులకు స్వాగతం. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ కూడా సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన జీవి రామిరెడ్డి, అలాగే గాలి రామ్మోహన్ రావు గారు, కృష్ణాజీ, వీరి యొక్క కృషి వలన ఇంత మంచి కార్యక్రమాన్ని భద్రాచలంలో వీరు ప్రారంభించారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున, భద్రాచలం పౌరుల తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క పవర్ లిఫ్టింగ్ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ thank you very much.
ఈ జిమ్ పోటీలకు విచ్చేసిన ప్రముఖులు రాష్ట్ర అధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, ప్రముఖులు వెంకట్రావు గారికి, దేశప్ప గారికి, మిగతా మిత్రులందరూ కూడా, అలాగే వేదిక ముందున్న మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే పాత్రికేయ మిత్రులందరూ కూడా నా యొక్క శుభాశీస్సులు. మేము బాగా గమనిస్తుంటాము, వారు చేసే కృషి చాలా గొప్పది. అందులో గాలి రామ్మోహన్ రావు గారు మాకు జూనియర్ ఆయన. మేము చదువుకునే రోజుల్లో చాలా చోట్ల ఆయన చాలా బంగారు పథకాలు సాధించారు. ఆ జిమ్ అనేది చాలా మనిషికి అవసరం ఉంటుంది. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో భద్రాచలంలో మాకు ఒక దవణ రాజు అని ఒక జిమ్ ట్రైనర్ ఉండేవాడు. ఆయన ఆ రోజుల్లో మాకు దగ్గర ఉండేవాడు. ఆయనకు వచ్చే జీతంలో సగం ఖర్చు పెట్టేవాడు ఆయన. ఆయన బాడీ చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఆయన జరిగే కార్యక్రమాలన్నింటి కూడా మేము వెళ్ళి ఆయన ముందు కూర్చునేవాళ్ళం. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అని అంటే సంపాదనే కాదు, ఆరోగ్యం కూడా మనిషికి చాలా అవసరం. ఇటువంటి జిమ్ చేస్తేనే మనుషులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఇక్కడ విచ్చేసిన ఈ 6 జిల్లాల ప్రతినిధులందరూ కూడా మీ
మన ఎం రెడ్డి గారు వారి అధ్యక్షతన 6 జిల్లాల మరి బెంచ్ ప్రెస్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పోటీలు చాలా గర్వకారణం. భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో మరి ఇలాంటి క్రీడాకారులను వెలికితీసి ఇలాంటి పవర్ లిఫ్టింగ్ ఇలాంటి పోటీలు పెట్టి మరి క్రీడలు వెలికితీసినటువంటి జిమ్ నిర్వాహకులు రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వెంకట్రావు గారు, అదేవిధంగా గోప్తరావు గారు, డాక్టర్ గారు, సురేష్ గారు, కేపీ గారు, మిగతా ఉన్నటువంటి మల్లేష్ గారు, అదేవిధంగా పవర్ లిఫ్టింగ్ జాతీయ స్థాయి అవార్డు పొందిన మన భద్రాచలం వాస్తవ్యులు గాలి రామ్మోహన్ రావు గారు, మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి ఈ కాలానుగుణంగా ఈ పరిస్థితుల్లో మరి యువకులకు కానీ మరి చిన్న కింద నుంచి పై వరకు అందరూ కూడా వ్యాయామం చాలా ముఖ్యం. అదేవిధంగా వ్యాయామంతో పాటు ఈ పవర్ లిఫ్టింగ్, జిమ్ లాంటి కోచ్ తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా జిమ్ నిర్వాహకులైన రెడ్డి గారికి అభినందించి ఇలాంటి ఏజెన్సీ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఇంకా ప్రతిభ ఉన్న వారిని వెలికిలో ఈ జిమ్ చాలా ముందస్తులో ఉంటుంది కాబట్టి వారికి ప్రత్యేక అభినందనలు.
క్రీడాకారులందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టిన సిటీ స్టైల్ జిమ్ అధినేత గొంగడి రామిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే భద్రాచలం మారుమూల ప్రాంతం, నేను ప్రతిరోజు ఉదయం పూట ఎక్సర్సైజ్ చేస్తాను, సాయంత్రం వాకింగ్ చేస్తుంటాను. వాకింగ్ వెళ్తుంటే విచిత్రంగా చూస్తుంటారు ఇక్కడ. అలాంటి దగ్గర జిమ్ పెట్టి భద్రాచలంలో కొన్ని వేల మందికి ఆయన ప్రత్యేకంగా వాళ్ళు స్ట్రాంగ్ అవడానికి ప్రోత్సహిస్తున్నందుకు ఆయన నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు మీతో మాట్లాడారు వృద్ధుడు, 74 సంవత్సరాల యువకుడు అనమాట. ఆయన వృద్ధుడు కాదు, యువకుడు. ఆయన వయసు 74 సంవత్సరాలు. దాదాపు ఇక్కడ కాదు బెంగళూరు అలాగే 5 రాష్ట్రాల్లో కూడా ఆయన 5 గోల్డ్ మెడల్ తీసుకొచ్చారంటే నేను చూసిన నాకు ఈర్ష్య వస్తుంది. 74 సంవత్సరాల వయసులో కామన్గా ఏం చేస్తారంటే మొఖాలు నొప్పులు వస్తున్నాయి, అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి నేను నీరసంగా కూర్చుంటారు ముసలి లెక్క. మరి ఆయన యువకులు లెక్క ఇలా ఉత్సాహంగా ఉన్నాడంటే అలాంటి యువకులు చూసి మనం కూడా ఇంకా ఉత్సాహంగా ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పేసి అని ఆ కార్యక్రమాలన్నింటి కూడా మీరు పాల్గొని ఇప్పుడే చెప్పారు. మరి ఎన్నో పోటీ పరీక్షలకి ఈ ప్రైజులు మీకు పనిచేస్తాయి కనుక ఈ సర్టిఫికేట్ తీసుకోవాలంటే మీరు అన్నింటి కూడా పాల్గొనాలని చెప్పారు. ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు పాల్గొని మీరు కూడా ఆయన్ని ప్లస్ ఆ పెద్ద ఆయన ఉన్నారు, 80 సంవత్సరాలు ఆయనకి పెద్ద ఆయనకి ఇప్పుడు కూడా ఆయన పోటీకి నేను సిద్ధమని వచ్చారంటే అంటే వయసుతో పని లేదు, వృద్ధులు లేదు, యువకులు వృద్ధులు ఉన్నారు, వృద్ధుల్లో యువకులు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ వీళ్ళు చక్కగా పాల్గొంటున్నారు. వాళ్ళు మన స్పోర్ట్స్గా తీసుకొని మనం ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాలకి మా డాక్టర్ గారు కృష్ణప్రసాద్ గారు, అలాగే ఏంటి డాక్టర్ సురేష్ గారు మరి నాకు భోజనాలు ఇవన్నీ కూడా స్పాన్సర్ చేశారట. ఇలా వాళ్ళు బిజీ టైంలో కూడా ఈ కార్యక్రమాలకు వచ్చి మరి ఈ కార్యక్రమాలకి వాళ్ళు మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వచ్చేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రభావతి డయాలసిస్ సెంటర్ అధినేత నరసింహారెడ్డి గారు భద్రాచలం ఎనలేని సేవలు చేస్తున్నారు. వారు కూడా అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ ఉన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే డాక్టర్ గోలా భూపతిరావు గారు.
విభాగంలో ఈ ఐదుగురు కాంపిటేటర్స్ పోటీ పడుతున్నారు.
Start. Press. Back.
Good
Start. Press. Back. Good lift.
good
Start. Press. Jabs.
gap gap
Online.
Jordan, 1 minute, 1 minute, 1 minute.
Start. Press. Jabs.
భద్రాచలంలో 6 జిల్లాల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ వారి ఆధ్వర్యంలో అండ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రాచలంలో ఈరోజు ఐఎంఏ వారి సహకారంతో ఘనంగా ఎప్పుడు ఎక్కడా కూడా నిర్వహించినటువంటి మంచి బ్రేక్ఫాస్ట్ మరియు మంచి లంచ్ కూడా క్రీడాకారులకు ఇచ్చుకుంటూ సర్టిఫికెట్లు కూడా మంచిగా తయారు చేయించి మెమంటోలు కూడా చాలా క్రీడాకారుడు అటు చూడంగానే అద్భుతమయ్యే విధంగా కూడా మంచిగా నీట్గా వారి సాటిస్ఫాక్షన్ ఉండే విధంగా కూడా తయారు చేయించి ఈరోజు మన భద్రాచలంలో చర్ల రోడ్లోని అభ్యుదయ ఫంక్షన్ హాల్లో 6 జిల్లాల స్థాయి క్రీడాకారులతో ఈ యొక్క క్రీడా ప్రాంగణం కలకల్లాడుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే గతంలో కూడా ఈ యొక్క భద్రాచలంలో 6 కాంపిటీషన్లు కండక్ట్ చేసి ఇది 7వ కాంపిటీషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా కూడా 7వ కాంపిటీషన్ కాకుండా భద్రాచలం మన యొక్క దాతల సహకారంతో వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా ఇలాంటి క్రీడాపరమైనటువంటి అంశాలకి భద్రాద్రిలో మేమున్నాము. ఈ యొక్క క్రీడా కార్యక్రమం ఎక్కడ ఏది జరిగినా క్రీడా పోటీలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ రోజుల్లో అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్స్కి వెళ్ళేదానికన్నా కూడా ఫిట్నెస్ రంగంలో రాణిస్తా ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే కాకుండా క్రీడాకారుల్లో ఉన్నటువంటి ఈ యొక్క క్రీడా స్ఫూర్తిని వెలికి తీసేదానికి, క్రీడారంగంలో ముందుకు తీసుకుపోయేదానికి భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ నుంచి నేను ఒక అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా భద్రాచలంలో రానున్న కాలంలో ఈ పవర్ లిఫ్టింగ్ కానీ బాడీ బిల్డింగ్ కానీ ఎటువంటి కార్యక్రమాలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా కూడా చాలా గొప్పగా ముందుకు తీసుకుపోయి భద్రాచలాన్ని మరియు భద్రాద్రి జిల్లాని క్రీడాపరంగా ముందుకు తీసుకెళ్లే విషయంలో ఖచ్చితంగా ముందుంటానని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను.